శ్రీమాత్రే నమః. శ్రీమద్ బాలా త్రిపుర సుందరీదేవ్యే నమః. శ్రీమత్ త్రిపురాంతక క్షేత్ర చిదగ్నిగుండ సంభూత శ్రీమత్ బాలా త్రిపుర సుందరీదేవి దేవస్థానమునందు నవరాత్రములలో భాగముగా అష్టమి దుర్గాష్టమి నాడు అమ్మవారు మహాగౌరిగా నంది వాహనంపై భక్తులకు అనుగ్రహం చేశారు. విశేష సంఖ్యలో భక్తాదులు పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. తొమ్మిదవ రోజు అమ్మవారు నవదుర్గలలో సిద్ధిదాత్రిగా, సిద్ధిదాయనిగా మనకు దర్శనమిస్తూ ఉన్నారు. నవరాత్ర దీక్ష ఈ మహర్నవమితో పూర్తవుతుంది. దశమి రోజున త్రిపురాంతక క్షేత్రంలో విశేష బలిహరణము, పూర్ణాహుతి కార్యక్రమములు నిర్వహించబడతాయి. సిద్ధిదాత్రి సిద్ధిదాయిని అమ్మవారిని తెల్లని వస్త్రములతో పూజ చేయవలెను. ఈమె యొక్క ఆరాధన వలన మన యొక్క సమస్త సాధనలు, సాధకుల యొక్క సమస్త సాధనలు కూడా సిద్ధి పొందుతాయి. అటువంటి సిద్ధిదాయిని సిద్ధిదాత్రి యొక్క ఆరాధన ఈరోజు ఈ మహర్నవమి నాడు మనము చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రులమవుదాము. అదేవిధంగా కుమారి పూజలో తొమ్మిది సంవత్సరముల బాలికను దుర్గాగా పిలుస్తాము. దుర్గను అర్చించుట వలన శత్రుక్షయము, యజమాని బలశాలి ఎగడము, సర్వకార్యములను సాధించే జయము కలుగుతుంది. అదేవిధంగా పది సంవత్సరముల బాలికను సుభద్ర అంటారు. ఈమెను పూజించుట వలన సౌభాగ్యము, ధనధాన్యములు, కోరిన కోరికలు, దాసదాసి జన పరివారము వృద్ధి చెందును. కావున ప్రయత్నపూర్వకంగానైనా ఈ నవరాత్రములలో చివరి రోజున తప్పనిసరిగా పది సంవత్సరముల లోపు వయస్సు గల ఒక ఒక సంవత్సరము పైన పది సంవత్సరముల వయస్సు గల కుమారిని పూజించి అర్చించి అమ్మవారి యొక్క అనుగ్రహంను పొందుదాము. అదే విధముగా అమ్మవారు సువాసిని అర్చన ప్రీత, సువాసినులు సుమంగళుల యొక్క అర్చన విశేషము. అమ్మవారు సంతుష్టురాలవుతుంది. కాబట్టి ఒక ముత్తైదువను మనము ఇంటికి పిలిచి ఆమెకు ఫల తాంబూలములు ఇచ్చి ఆమె ఆశీర్వచనం తీసుకున్నట్లయితే మన కుటుంబ వృద్ధి, మన యొక్క సమస్త కోరికలు కూడా అమ్మవారి అనుగ్రహముతో తీరుతాయి. కాబట్టి సువాసిని పూజ కూడా ఈరోజు చేసుకుందాము. ఈ విధంగా నవరాత్రులలో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపముతో మనల్ని అనుగ్రహిస్తూ నవ ఈ రోజుతో నవదుర్గల యొక్క రూపములు పూర్తి అవుతూ ఉన్నాయి. విజయదశమి రోజున అమ్మవారు అపరాజితాదేవిగా భక్తులను అనుగ్ర అనుగ్రహిస్తారు. రావణ వధానంతరము శ్రీరాముడు అమ్మవారిని అర్చించడము, మహిషాసుర మర్దనము, శుంభనిశుంభ వధ అనంతరము దేవీ దేవతలు అమ్మవారు అర్చించినటువంటి ఈ మహారూపము అపరాజితాదేవి. ఈ యొక్క అపరాజిత పూజ వలన పరాజయం అనేది ఉండదు. సమస్తములైనటువంటి దుస్తర కార్యములు కూడా మనం సాధించుకోవచ్చును. కావున విజయదశమి పర్వదినమును సర్వార్థ సిద్ధి యోగము కాబట్టి ఎటువంటి కార్యక్రమమైనా కూడా మనం ఆ రోజు ప్రారంభించుకోవచ్చును. తప్పనిసరిగా అందరము అపరాజిత దేవుని పూజించి ఆమె యొక్క అనుగ్రహమును పొందుదాము. ఈ నవరాత్రులు త్రిపురాంతక క్షేత్రంలో ఎంతో వైభవోపేతంగా పూర్తవుతూ ఉన్నాయి. ఈ తొమ్మిదవ రోజు ఈరోజు విశేషంగా ఉదయం పూట ప్రాతకాల అభిషేకము, కుమారి పూజ, దీక్షా యాగములు, చండీ హోమములు, సాయంత్రం పూట పల్లకీ సేవ, మహామంగళహారతి, మహామంత్ర పుష్పము, వేదస్వస్తి కార్యక్రమములు యథావిధంగా నిర్వహించుకోబోతున్నాము. కావున అత్యంత దుర్లభమైనటువంటి ఈ మహానవమి పూజను అందరము కూడా నిర్వహించుకొని అమ్మవారి అనుగ్రహమునకు పాత్రులం అవుదాం. ప్రణతానాం ప్రసీదత్వం దేవి విశ్వార్తిహారిణి త్రైలోక్యవాసినామీఢ్యే లోకానాం వరదాభవ. ఓం స్వస్తి శ్రీమత్ బాలా త్రిపుర సుందర్యై నమః.